ఓకే, నేను లోపల రా. Madam, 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 madam.
Who will get provoked and who will speak something like whatever they want to in support of yourself or support of some others, and ask them not to make any derogatory remarks.
So నాకు అర్థమైంది ఏంటంటే సలహాలు ఇవ్వటం మానుకోవాలా, సలహాలు ఇవ్వటం, మంచి మాటలు చెప్పటం మానుకోవాలా. ఎవరిదాడికి తెలుసు ఇక్కడ.
శివాజీ గారు, విచారణ
ఒక్క నిమిషం, అదే చెప్తాను, ఒక్క నిమిషం అమ్మా. నేను చెప్పాలనుకుని చెప్పనండి మళ్ళీ. అంటే నేను అనేది దీన్ని ఇంతటితో ముగించుదామని, ఈ డిస్కషన్ ఇంతటితో ముగిద్దామని చెప్తున్నా. ఎవరి అభిప్రాయాలు ఎవరి వాళ్ళకి తెలుసు. ఇక్కడ మంచి మాటలు చెప్పాను, చెడ్డ మాటలు చెప్పాను అనే దానికి బ్యారియర్ లేదు. Very clear.